కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురంలో శ్రీ పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివార్ల తెప్పోత్సవం వైభవంగా జరిగింది. గోదావరి పుష్కర్ రేవులో ప్రత్యేక పుష్పాలతో అలంకరించిన తెప్పపై ఉత్సవమూర్తులకు ఘనపూజ నిర్వహించారు. కార్తీక మాసం ముగింపు సందర్భంగా గురువారం సాయంత్రం జరిగిన తెప్పోత్సవం భక్తులకు ఆద్యంతం భక్తితో తెప్పోత్సవం వీక్షణ చేశారు. గోదావరి మధ్యలో నిండుగా వెలుగుల వర్షం కురిసినట్లుగా మెరిసింది. మంగళ వాయిద్యాల నినాదం, వేదఘోషల మాధుర్యం ఈ తెప్పోత్సవం భక్తులలో ఒక దివ్యానుభూతిని కలిగించింది. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.